హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు న్యూ ఇయర్లో మనకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క తల్లులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంటుంది, దానిపైన ట్యాప్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ వస్తుంది, దాన్ని మీరు వెంటనే క్లిక్ చేసుకుని ఆల్ పైన పెట్టుకోండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వం వచ్చేసి అమ్మఒడి పథకం పేరుతో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి పదమూడు వేల రూపాయలను వాళ్ళ తల్లి ఖాతాలోకి, రెండు వేల రూపాయలను వాళ్ళ యొక్క స్కూల్స్ చదువుతున్నటువంటి ఆ యొక్క స్కూల్ ఖాతాలోకి అయితే పంపించేవాళ్ళు అనమాట. సో ఆ రెండు వేల రూపాయలతో స్కూల్ మెయింటెనెన్స్, టాయిలెట్ మెయింటెనెన్స్ అయితే ఆ యొక్క గవర్నమెంట్ స్కూల్స్ అయితే వాళ్ళు నిర్వహించుకునేవాళ్ళు. అలాగే ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హతలు కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టేవాళ్ళు. అయితే ఇప్పుడు తాజాగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడు వేల రూపాయలు కాకుండా పదిహేను వేల రూపాయలు అయితే తల్లుల ఖాతాలోకి అయితే ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా అయితే ఆయన ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారండి. అయితే ఇప్పుడు ఆ పథకానికి మనకు పేరైతే మార్చారు. పేరు మార్చి మనకు ఈ యొక్క తల్లికి వందనంగా అయితే మనకు ప్రవేశపెట్టారండి. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. మనకు విధి విధానాలు ఖరారు చేశారు. అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియాని కూడా అయితే మనకు విడుదల చేశారండి. సో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకు త్వరలో వేయబోతున్నారు. సో ఎప్పటి నుంచి వేస్తారనే దానికి తెలుసుకోబోయే ముందుగా ఈ యొక్క విధి విధానాలు, అర్హతలు కనుక చూసుకొని తర్వాత నేను మీకు విషయాన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, గతంలో మాదిరిగా కాకుండా ఈసారి ఈ యొక్క పథకానికి సంబంధించి ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం డబ్బులు పొందాలంటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. అలాగే కొన్ని రూల్స్ను కూడా ప్రవేశపెట్టారు. సో అవేంటో మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మనం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే తల్లి లేదా సంరక్షకులు ఖచ్చితంగా ఈ యొక్క పదిహేను వేల రూపాయలు పొందాలంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అటెండెన్స్ అనేది కంపల్సరీ చేస్తారండి. సో ఈ యొక్క పదిహేను పర్సెంట్ అటెండెన్స్ అనేది ఎవరికైతే ఉంటుందో సో అటువంటి వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈసారి ఈ యొక్క పదిహేను వేల రూపాయల తల్లుల ఖాతాల్లోకి అయితే వేస్తారనమాట. అయితే ఖచ్చితంగా మనకు వచ్చేసి ఈ యొక్క పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే అందరికీ వస్తుందా లేదా అనే సస్పెన్షన్లు అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. అయితే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అయితే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, సో ఆయన కూడా అయితే మనకు రీసెంట్లీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వీళ్ళు విధించినటువంటి ఆ యొక్క విధి విధానాలు, రూల్స్ కనుక మనం క్లారిటీగా చూసుకుంటే, ప్రభుత్వం నిర్దేశించినటువంటి నిబంధనల ప్రకారం దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న కుటుంబానికి చెందిన విద్యార్థులు వాళ్ళ యొక్క తల్లులు మాత్రమే ఈ పథకానికి అర్హులవుతారు. పేదరికంలో ఉన్న కుటుంబాలు ఆదాయం గ్రామాలలో కనుక చూసుకున్నట్లయితే పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాలలో కనుక చూసుకున్నట్లయితే నెలసరి ఆదాయం పన్నెండు వేల రూపాయలకు మించకుండా ఉండాలి. ఇక ఆదాయపు పన్ను చెల్లించేవారు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షనర్లు అమ్మఒడి పథకానికి అంటే తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి అర్హులు కాదని ప్రభుత్వం స్పష్టం చేసింది. వ్యవసాయ భూమి కనుక అయినట్లయితే మెట్ట అయితే పది ఎకరాల లోపు, మాగాణి గనక చూసుకుంటే మూడు ఎకరాల లోపు, మొత్తంగా పది ఎకరాలకు మించకుండా భూమి అనేది కలిగి ఉండాలి. ఒకవేళ ఇవి రెండు కలిపి ఉంటే మనకు పది ఎకరాల కంటే తక్కువ ఉంటే చాలు. ఇక విద్యుత్ వినియోగాన్ని విషయానికి వస్తే గరిష్టంగా మూడు వందల యాభై యూనిట్ల వరకు మనకు కరెంట్ అయితే మనకి ఇచ్చారండి. గత గవర్నమెంట్ చూసుకుంటే మనకు మూడు వందల యూనిట్లు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే కేవలం ఇంకొక యాభై యూనిట్ల వరకు ఎక్స్ట్రా అయితే ఇచ్చారనమాట. మూడు వందల యాభై యూనిట్ల వరకు పవర్ అయితే మనం కన్జ్యూమ్ చేసుకోవచ్చు. సో వారందరూ కూడా అర్హులు అయితే అవుతారనమాట. అదేవిధంగా నాలుగు చక్రాల వాహనాల యజమానులకు సంబంధించిన డ్రైవర్లు సొంతంగా నడుపుకునేటువంటి ట్యాక్సీలతో పాటు ట్రాక్టర్లకు, ఆటోలకు కూడా మినహాయింపుని ఇచ్చారు. అంటే మనకు ఈ యొక్క ట్యాక్సీలు కానీ లేదంటే మనకు కారు అనేది మనకు వైట్ కలర్ బోర్డు లేకుండా ఉంటే చాలు, మనకు ఆటోమేటిక్గా ఈ యొక్క స్కీమ్ అయితే వర్తిస్తుంది. పట్టణాల్లో గనక స్థిరాస్తికి సంబంధించి ఇంటి విస్తీర్ణం చూసుకుంటే వెయ్యి చదరపు అడుగులు మించకుండా ఉంటేనే మాత్రమే తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేస్తారు. అలాగే పదో తరగతి తర్వాత ఇంటర్మీడియట్ కాకుండా పాలిటెక్నిక్, ట్రిపుల్ IT వంటి కోర్సుల్లో చేరే వారికి ఈ స్కీమ్ అయితే వర్తించదనమాట. సో గుర్తుపెట్టుకోండి, పదో తరగతి తర్వాత ఖచ్చితంగా ఇంటర్మీడియట్లో జాయిన్ అయినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే వస్తుంది. కానీ మీరు అట్లా కాకుండా టెక్నికల్ కోర్సులకు కనుక వెళ్ళినట్లయితే మీకు ఈ స్కీమ్ అయితే రాదనమాట. ఈ విధంగా మనకు కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ కూడా అయితే మనకు విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క పథకానికి మనకు అప్లై చేసుకోవడానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ప్రభుత్వం జారీ చేసినటువంటి తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. లబ్ధిదారుడికి అంటే తల్లికి కానీ లేదా ఈ యొక్క ఎవరైతే గార్డియన్ ఉంటారో వాళ్ళకి సంబంధించి చెల్లుబాటు అయ్యే ఆధార్ కార్డు ఉండాలి. అలాగే స్టూడెంట్కి కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. స్కూల్కి ఐడి కార్డు అయితే ఉండాలి. సో మనకు ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి ప్రైవేట్ లేదా ప్రభుత్వ సంస్థలు ఇవి ఎక్కడైనా సరే చదువుకోవచ్చు అనమాట. కానీ ఐడి కార్డు మాత్రం విద్యార్థికి అయితే ఉండాలి.
ఒకటో తరగతి నుంచి పదో తరగతి లేదా ఇంటర్మీడియట్ వరకు అయితే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. విద్యార్థులకు కనీసం డెబ్బై ఐదు శాతం హాజరైతే కలిగి ఉండాలి. ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఈ విధంగా అయితే ఇచ్చారండి. సో దీనికి సంబంధించి మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా కూడా చెక్ చేసి ఆటోమేటిక్గా స్కూల్స్ నుంచే చైల్డ్ ఇన్ఫో సైట్లు అయితే మీకు ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకుంటారు. సో చైల్డ్ ఇన్ఫోలో మనకు అప్లై చేసిన తర్వాత సో టోటల్గా మనకు ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా ఇప్పుడు రిలీజ్ చేశారు కాబట్టి సో ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులోకి వస్తారో వారికి మాత్రమే ఈ స్కీమ్ని అయితే అమలు చేసేలాగున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోబోతుంది. అందులో భాగంగానే మనకు అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారు. సో మనకు ఇది ప్రజెంట్ తాత్కాలిక అర్హుల లిస్టు. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది మనకు ఈ యొక్క పథకం విడుదల చేసే పది రోజుల ముందు మాత్రమే రిలీజ్ చేస్తారండి. కానీ ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి అమౌంట్ మాత్రం సంక్రాంతి కానుకగా వేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సంక్రాంతికి సంబంధించి డబ్బులు కనుక ఇచ్చినట్లయితే సో స్టూడెంట్స్ అందరూ కూడా కొంచెం చాలా అంటే చాలా వాళ్ళకి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఖర్చులకు కూడా అయితే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో ఒకసారి నేను మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే మీరు చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.